స్వామీ, నిజంగానే నువ్వున్నావా? ఈరోజు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇద్దరు భార్యలు, రెండు కుటుంబాలు, పిల్లల భవిష్యత్తు. నేను ఏమి చేయాలి? నువ్వు నన్ను అడుగుతున్నావా? నువ్వు నీ మనసునే ఎప్పుడైనా అడిగావా? స్వామీ, నేను పాపాత్ముడినే, కాని ఈ బాధలెందుకు? బాధలు నేను ఇవ్వలేదు, నీ అలవాట్లు ఇచ్చాయి. అయితే నాకేమీ వరం ఇవ్వవా స్వామీ? వరమా? నువ్వు జనాల దగ్గర దోచి తిన్న డబ్బుని నేను ఆశీర్వదించాలా? నీ సమస్య పేదరికం కాదు, నీ సమస్య నీ బుద్ధి. అయితే నా జీవితం మారదా స్వామీ? నేను నీ జీవితాన్ని మార్చను, నీకు మారే బుద్ధి ఇస్తాను. ఈ రోజు నుంచి నిజాయితీగా బతికితే నీ ఆటో నడుస్తుంది, నీ కుటుంబం నడుస్తుంది, నీ ఇద్దరు భార్యలు నిన్ను ఆశీర్వదిస్తారు. నన్ను నమ్మడం కాదు, ముందు నువ్వు నిన్ను మార్చుకో.